రామకృష్ణ, నీ ఎదురుగానో పక్కనో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పాలని ఉండేది నీతో. అమ్మా అమ్మా అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థంకావని ఊరుకున్నాను. తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడే నీకు లేకపోయే. నీ చదువు, ఉద్యోగ వేట, ఉద్యోగమూ పెళ్ళి, నీ ప్రపంచమే వేరైపోయింది కదా. వయసులో ఉన్న బిడ్డలకు మంచి చెడు చెప్పాల్సింది అమ్మే కదా. అందుకే ఈ ఉత్తరం. వినే తీరికలేని వాడికి చదివి ఓపిక ఉంటుందా? అయినా తల్లిని కదా, ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు. ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పడు. మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది, బాగోగులు చెప్తూనే ఉంటుంది. అయితే మనిషి విచక్షణా త్రాసులో విలువలకన్నా స్వార్థమే బరువైపోతుంటుంది. ఆ బరువు కింద మనిషి బతుకు నలిగిన క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది. అది దావాగ్నిలా దహించక మానదు. రామకృష్ణ, ఒక పల్లెటూర్లో వీధి బడిలో వానాకాలం చదువు చదివిన నాకు రామాయణ భారతాలు తప్ప ఇంకేమీ తెలీదు. రేణుక, ఎల్లమ్మ కథలు కూడా చెప్పేవారు. రేణుకమ్మ జాతరలో చేసిన వాళ్లు స్వర్గానికి, చూసిన వాళ్లు నరకానికి అన్నట్లుగా పాపం రేణుక ఏ తప్పు చేయకపోయినా మనసులో పాపపు ఆలోచన కలిగినా అది కూడా భర్తతోనే. పాతివ్రత్యం కోల్పోయి ఇసుక కుండ చేయలేకపోవడం, తల్లి తల నరకమని కొడుకులను భర్త ఆదేశించడం, కాదన్న కొడుకులను చంపడం, తండ్రి ఆజ్ఞను పాటించిన చిన్న కొడుకు తల్లి తల నరకడం, తండ్రి సంతోషపడి ఏదైనా కోరుకోమంటే తల్లిని అన్నలను బతికించుకోవడం. పరశురాముడు గొప్పగా మంచిగా అనిపించేవాడు నాకు. న్యాయం, ధర్మం ఉంటే ఎంతటి వాళ్లనైనా ఎదిరించవచ్చన్న ధైర్యాన్ని పాండవులకు కలిగించి కురుక్షేత్ర యుద్ధంలో గెలిపించిన కృష్ణుడు అన్నా ఇష్టం. అందుకే ఎంతో ప్రేమగా నీకు రామకృష్ణ అని పేరు పెట్టాలని మీ నాయనమ్మను కోరాను. రామకృష్ణ, నేను సమర్తాడిన మూడు నెలలకే నన్ను మీ నాయనకి ఇచ్చి పెళ్లి చేశారు. నాకప్పుడు పద్నాలుగేళ్లు, మీ నాయనకు ఇరవై దాటింది. పెళ్ళైన నాలుగేళ్లకు గానీ నువ్వు పుట్టలేదు. ఈ నాలుగేళ్లలో ఇంట్లో వాళ్లు, వీధిలో వాళ్లు, బంధువులు, తెలిసిన వాళ్లు అందరూ నాకు గొడ్రాలు అని ఒక దేవముద్ర వేసేసి నరకయాతన పెట్టారు. పాపం మీ నాయనమ్మ నా చేత గుడులు గోపురాలు చెట్టు పుట్టా తిప్పించి పూజలు వ్రతాలు నోములు ఉపవాసాలు చేయించేది. వీటన్నిటితో నీరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రిళ్ళు ఇంట్లో ఉండేవాడు కాదు. ఏ అపరాత్రో తెల్లారుజామునో గప్చిప్గా వచ్చి పడుకునేవాడు. నాయనమ్మ అంటే భయం ఇంట్లో అందరికీ, మీ తాతతో సహా. మీ బాబాయిలు పిన్నమ్మలు లోలోపల ఎన్ని సనుక్కున్నా ఆమెకు ఎదురు చెప్పేవారు కాదు. షోలింగరం గుడిలో సేవ చేస్తే బిడ్డలు పుడతారని ఎవరో చెప్తే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది నాయనమ్మ. వెయ్యికి పైనే మెట్లు ఉన్న పెద్ద కొండమీద లక్ష్మీనరసింహస్వామి గుడి, పక్కన చిన్న కొండపైన ఆంజనేయస్వామి గుడి ఉన్నాయి.
రోజూ ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డానో, కాళ్ళు పాదాల నొప్పితో ఎంత విలవిల్లాడానో తెలుసా? ఇరవై ఒకటి రోజులు స్వామి సేవ చేశాను. ఆ రోజు షోలింగరం నుండి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టిమేటం ఇచ్చింది. ఇంకో రెండు నెలలే నీకు టైం. నెల తప్పకపోతే నా కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తా. నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో. అమ్మ, నీ పిచ్చిగానీ గుళ్ళు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా? మీ నాయన ఎగతాళిగా అన్నాడు. మీ నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది. ఆమె కళ్లల్లో, మాటల్లో నిప్పులు కురిశాయి. నువ్వు సాని కొంపలు తిరగతా ఉంటే పుడతారా మళ్ళా? ఇంట్లో ఉండే నాయనమ్మకు ఏం తెలుసులే అనుకుంటారుగాని ఆమె అన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉంటుంది. అవసరమైనప్పుడు అవసరమైతే తప్ప మాట్తూటా పేల్చదు. క్షణంపాటు అందరూ నిర్ఘాంతపోయారు. మీ బాబాయిలు పిన్నమ్మలు తమ పిల్లల్ని తీసుకుని తమ గదుల్లోకి వెళ్ళిపోయారు గబగబా. మీ తాత ఏదో అనబోయి నాయనమ్మ ఉగ్రరూపం చూసి జడుసుకున్నారు. మెల్లగా లేచి తమ గదిలోకి వెళ్ళిపోయారు నాయనమ్మ వెనకాతలే. అవమానం వేటుకు చిందిన రోషం, నెత్తురు మీ నాయన మొహాన్ని కళ్ళని ఎర్రబరిచింది. నిలువెల్లా రగిలిపోతూ, నిలువుగుడ్లు వేసుకుని భయంతో బిర్ర బిగుసుకుపోయిన నన్ను రెక్క పట్టుకొని గదిలోకి ఈడ్చుకుపోయాడు. ఆ తర్వాత నెల రోజులపాటు నా శరీరం పడ్డ చిత్రహింస, దుఃఖం, వేడుకోలు ఏవీ మీ నాయన మనసు కరిగించలేదు. బిడ్డలు పుట్టకపోతే కాదు, ఇప్పుడే నన్ను మా పుట్టింటికి పంపించేయండి, లేకపోతే నేను చచ్చిపోతాను. కనీసం నడవలేక దేక్కుంటూ వెళ్లి నాయనమ్మ కాళ్లు పట్టుకుని ఏడ్చాను. నా పరిస్థితికి ఆమె ఆడ మనసు కరిగిందేమో. నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళింది. డాక్టరమ్మ తిట్టిన తిట్లు భరించింది. పది రోజులపాటు తాతను హాల్లో పడుకోమని నన్ను తనతోపాటు తమ గదిలో పడుకోబెట్టుకుంది. తాత మీ నాయనను మందలించినట్లుంది. ఆయన కనీసం వచ్చి నన్ను పలకరించిన పాపాన పోలేదు. ఇంతలో నాకు వాంతులు మొదలయ్యాయి. ఒంట్లో పిసరంత శక్తి నెత్తురూ లేదు. ఈమె బిడ్డను మోయలేదు, కనలేక చస్తుంది. వద్దు, అబార్షన్ మంచిది అన్న డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ. గొడ్రాలు అన్న అవమానంతో దినమూ చస్తూ బతికే కంటే ఒక బిడ్డను కని చావటం మేలు ఆడజన్మకు అనేసింది. అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏమిటి? తాత కోపానికి నవ్వింది. కోడలు కూతురు మాదిరి కాదా? అందున నోరూ వాయి లేని అమాయకురాలు. చావనిస్తానా? ఇది బిడ్డను ఎత్తుకుని నలుగుర్లో గర్వంగా తిరిగే మాదిరి చేయనా? అంటూ నెల తప్పిన నాటినుండి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్ రెస్ట్లో ఉంచి కంటికి రెప్పలా చూసుకుంది. ఒక రకంగా సేవ చేసిందనుకో. పురిటికి పుట్టింటికి పంపలేదు. పల్లెటూర్లో సౌకర్యాలు లేవని ఇక్కడ నెలనెలా చెకప్ చేస్తున్న డాక్టరమ్మ దగ్గరే డెలివరీ చేయిస్తే మంచిదని నన్ను తీసుకెళ్లాలని వచ్చిన అమ్మమ్మ తాత మామలకు చెప్పి పంపించేసింది. నెలలు నిండినప్పుడు రా వదినా, ఇక్కడ మేము ఎంత చేసినా తల్లి దగ్గర ఉంటే కూతురికి సంతోషం, ధైర్యం కదా.
అంది మా అమ్మతో. అయ్యో, అదేన్మాట, అమ్మకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అమ్మమ్మ నేను అన్నాం కళ్ళనీళ్లతో. మా ఇంటి బిడ్డ, మా కుటుంబానికి వారసుణ్ణి ఇచ్చే కోడల్ని చూసుకోవడం మా బాధ్యత కూడా కదా అనేసింది. మేరు పర్వతమంత గొప్పది మీ నాయనమ్మ. పెట్టడం అవసరమైతే కొట్టడం కూడా తెలిసిన నాయనమ్మ వ్యవహార దక్షత వల్లనే ముగ్గురు కొడుకులు కోడళ్ళు, వచ్చిపోయే ఇద్దరు కూతుళ్ళు అల్లుళ్ళు, బంధువులతో కళకళ్లాడిన మన ఇల్లు ఆమె హఠాత్ మరణం వల్ల మూడు ముక్కలైంది. బాత్రూంలో కాలుజారి పడటం, తల కొళాయికి తగిలి కణత దగ్గర దెబ్బ తగిలి ఆమె పోకడ కు కారణమైంది. ఆమెకు సేవ చేసి రుణం తీర్చుకునే అవకాశం, అదృష్టం నాకు లేకపోయిందని నాకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది. రామకృష్ణ, ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెప్తూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి ముందు నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో తెల్పడానికే. ఇప్పుడైతే నిన్ను ఎవరు కనమన్నారు? నా కోసమని నేనడిగానని కన్నావా? నీ సుఖానికి నువ్వు కన్నావు. కన్నాక పెంచడం బాధ్యత కాదా? అదేదో గొప్ప విషయంగా చెప్తున్నావు అంటున్న పిల్లల మూర్ఖత్వాన్ని చూశాను. రామకృష్ణ, మనసు కోతి లాంటిది కదా. ఒక విషయానికి చెప్పాలన్నా కొమ్మమీద నుంచి మరో విషయమనే కొమ్మ మీదకు గెంతేస్తుంటుంది. నువ్వు కడుపులో పడ్డప్పటినుంచి కనేదాకా కాలకృత్యాలకు తప్ప, డాక్టర్ దగ్గరకు చెకప్లకు వెళ్లడం తప్ప, మంచం దిగకుండా తినడం, పడుకోవడం సుఖభోగమని అనుకుంటారు గాని అది ఎంత కష్టమో తెలుసా? సోమరి మెదడు, దయ్యాల కొంప అన్నట్లు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా, సంతోషంగా ఉంచాలని నాయనమ్మ ప్రయత్నించేది. అందులో భాగంగా లైబ్రరీ నుండి పుస్తకాలు తెప్పించి నా చేత చదివించేది. పుస్తక పఠన తీయదనం నాకు రుచి చూపించింది నాయనమ్మే. ఆమె ప్రత్యేక శ్రద్ధ, కష్టం నన్ను నా కడుపులో నిన్ను బలంగా తయారు చేశాయి. రెండు రోజులు పురిటినొప్పులు పడినా మూడున్నర కేజీల బరువున్న నిన్ను ఆపరేషనుతో తప్ప బయటకు తీసుకురాలేకపోయారు. నా పొట్ట కోసి నిన్ను తీశారు డాక్టర్లు. తల పెద్దది, తెలివిమంతుడు అవుతాడు అన్న మాటలు నొప్పిని మాయం చేశాయి. అయినా ఆపరేషన్ కుట్ల నొప్పి భరిస్తూ నీకు పాలు ఇవ్వడం నాకు చాలా కష్టంగా ఉండేది. నెల పూర్తయిందో లేదో నాయనమ్మ, అమ్మమ్మ, తాత నా కడుపు పండాలని, సుఖప్రసవం కావాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్నా. మొక్కుబడులన్నీ తీర్చడానికి పచ్చి బాలింతనైన నన్ను మళ్లీ నీతో సహా గుడులు గోపురాలు చెట్టూ పుట్టా తిప్పటం మొదలెట్టారు. ఈ మొక్కుబడుల కథ అక్కడితో ఆగలేదు. నీకు చిన్న జలుబు, దగ్గు, జ్వరమూ వచ్చిందని, విరేచనమో వాంతో అయిందని, త్వరగా నడవలేదని, త్వరగా మాట్లాడలేదని, పాకడంలేదని, లేచి నిలబడలేదని, నడవడటం లేదని, ఇలా ప్రతిదానికి భయపడిపోవడం, ముడుపులు కట్టడం, మొక్కుబడులు తీర్చడం, చివరకు నీ చదువు, ఉద్యోగము, పెళ్లి వరకు కూడా అటు ఆసుపత్రులకు ఇటు గుడులకు తిరగడం నా జీవన విధానంగా మారిపోయింది. నీ పెళ్లి అయిన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని నేను ఎక్కడ మొక్కులు మొక్కుతానోనని మీ నాయన అలాంటివేమీ వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు.
నీ బతుకంతా మొక్కుబడులు తీర్చడానికే సరిపోయింది. ఇక ఏమీ మొక్కవద్దు. ప్రశాంతంగా కుదురుగా కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపు అన్నాడు మీ నాయన. నాయనమ్మ వియోగం భరించలేక తాత నెలలోపే లోకం విడిచాడు. వారిద్దరూ పోయాక మీ నాయన చాలా మారిపోయాడు. నేను నువ్వే తన ప్రపంచంగా బతికాడు. మన ప్రపంచంలోకి కోడలు వచ్చాక మా ఉనికే దినదిన గండమైపోయింది. బదిలీ సాకుతో మీరు ఇల్లు విడిచి సిటీకి వెళ్ళిపోవడం నాయనను కుంగదీసింది. ఆరోగ్యాన్ని దెబ్బతీసింది. నువ్వు లేకపోతే నేను ఎట్లా బతికేదని నేను ఏడ్చేదాన్ని. అదే కదా నా బాధ కూడా అనేవాడు కళ్ళనీళ్లతో. నాకు ధైర్యం చెప్పాల్సిన వాడు ధైర్యం విడిచి మనోవేదనతోనే మన్నులో కలిసిపోయాడు. సిటీలో, ఆ అపార్ట్మెంట్లో, జైలు మాదిరి ఫ్లాట్లో అమ్మ ఉండలేదు. ఇక్కడే ఉండనీరా, మేమున్నాం కదా, చూసుకుంటాం, మీరు వచ్చిపోతుండండి అని బాబాయిలు చెప్పినా వినలేదు నువ్వు. మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన తాతలనాటి ఇల్లు అమ్మొద్దురా అన్న నా మాటలు అస్సలు పట్టించుకోనే లేదు. మన వాటాకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయికి అమ్మేశావు. మరో గత్యంతరం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు. బతుకంతా ఉండాల్సిన తోడుపోయే, నాదే అనుకునే గూడుపోయే, నిలువ నీడ నీదైపోయే. ఇక నువ్వు చెప్పిందే వేదమాయే. దుఃఖాన్ని గుండెలో, ఏడుపును కళ్లల్లో అదిమేసుకుని మనవడి ఆటపాటలతో కాలం గడుపుదామని మనసు నిబ్బరం చేసుకున్నా. మొదటి నుంచీ నా పొడే గిట్టని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడనివ్వలేదు. నలుగురిలో పుట్టి నలుగురున్న ఇంట మెట్టిన నాకు ఒంటరితనమే తోడైంది. ఏమన్నా కావాలా అని కాదు కదా, కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమ నీది. అసలు ఇంట్లో అమ్మ అనే ఒక మనిషి ఉందన్న విషయానికి కూడా మర్చిపోయావు. అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరకు వచ్చి, రేపు పొద్దున్నే గుడికి పోదాం, రెడీగా ఉండు అంటుంటే విస్తుపోయాను. మీరు శని, ఆదివారాల్లో బయటకు వెళ్తూనే ఉంటారు. నన్ను ఎప్పుడూ పిలవలేదు, తీసుకుపోనూ లేదు. పోనీలే, ఇప్పటికైనా తీసుకెళ్తామన్నాడు కదా అని ఆనందపడ్డాను. అమ్మలు ఎప్పుడూ అల్పసంతోషులే. బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మా అనగానే కరిగిపోయి క్షమించేస్తారు కదా. గుడికి నన్ను ఒక్కదాన్నే తీసుకుపోతుంటే, కోడలు మనవడు రాలేదేం అని అడగబోయి, ఆమెకు నాతో రావడం ఇష్టంలేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు, నా బంగారు కొడుకు అని మురిసిపోయాను. కారులో చాలా దూరం వెళ్ళాక ఒక గుడి ముందు ఆపావు. గుడిలో దేవుని దర్శనం అయ్యాక ఎవరో ప్రవచనం చెప్తుంటే ఆ మంటపంలో కూర్చున్నాం. ప్రవచనం అయ్యాక నాటకం, అదయ్యాక భజన పాట కచేరీ. ఈ లోకంలోకి తెలివిడి వచ్చి చూస్తే జనంలో నువ్వు కనిపించలేదు. గుడి మూసేవేళ బయటకు వచ్చి మెట్ల మీద కూర్చున్నా. కాసేపయ్యాక పక్క గుడిలో ఉన్నావేమోనని అక్కడికెళ్ళి గుడంతా వెతికాను. చీకటి పడింది. ఆ గుడి కూడా మూసేశాక మెట్ల మీదే కూర్చున్నా. అర్జెంటు పనేదో తగిలి ఉంటుంది. రాకరాక గుడికి వచ్చింది. సాయంత్రం దాకా అక్కడ జరుగుతున్న ఉత్సవాలు చూడని అనుకుని వెళ్ళావేమో, తీసుకెళ్లడానికి వస్తావని ఎదురుచూస్తూ అక్కడే కూర్చున్నాను. లక్షల జనాభా ఉన్న సిటీలో వందల వేల రామకృష్ణుల్లో ఫోను నంబరు ఇంటి చిరునామా తెలియని తోడు లేకుండా వీధి గడప దాటని ఈ సత్యకాలపు సత్తెమ్మ తన రామకృష్ణని ఎట్లా వెతికి పట్టుకోగలదు? అయినా దారి తప్పిపోయింది నేనా, నువ్వా? ఎవరు ఎవరిని వెతకాలి? వదిలిన చోటు తెలిసిన వాడికి వెతకాల్సిన పని ఏముంది? వద్దని వదిలేసినవాడు తిరిగి ఎందుకు వస్తాడు అన్న జ్ఞానోదయాన్ని కంటికి కడివెడుగా కార్చిన కన్నీళ్లు కలిగించలేదు. ఆ కన్నీళ్లు తుడిచి ధైర్యం చెప్పిన సుందరమ్మ మాటలు కలిగించాయి. కొత్త బిచ్చగాళ్లకు ఇక్కడ చోటు లేదంటున్న మిగతా బిచ్చగాళ్లకు నచ్చచెప్పి నన్ను తన పక్కనే కూర్చోబెట్టుకుంది. ఇంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్లు నాకీ రాత రాశావా దేవుడా? నేనేమంత పాపం చేశాను అని కుములుతున్న నన్ను ఓదార్చింది. ఇంటికో పొయ్యి, మనిషికో నొయ్యి ఉంటుంది. మనిషి అన్నాక అన్నీ అనుభవించాలా, ఓర్చుకోవాలా, కాలంతో పోతా ఉండాలా, ఆ కాలంలోనే కలిసిపోవాలా? సుందరమ్మ కాచి వడబోసిన జీవిత సారాన్ని నాకు తాగించింది. నిజమే కదా. ఎక్కడ పుట్టాను, ఎక్కడ మెట్టాను, ఇక్కడ మట్టిలో కలవబోతాను. గుంత పూడ్చడానికి ఇక్కడున్న నలుగురి గుప్పిళ్ల మట్టి చాలదా? మట్టి వేసే గుప్పిళ్లలో ప్రవహించే రక్తం అయిన వాళ్లదా పరాయి వాళ్లదా అని శవం చూస్తుందా? బాధపడుతుందా? ఒక నిర్లిప్త నిర్విచార స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొర్లుతోంది. చావు పిలుపు కోసం ఎదురుచూపు తప్ప మరేమీ తలపుకు రాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. ఇక్కడే నేను మొక్కుకుంది. శుక్రవారం విల్లా గృహప్రవేశం అవగానే వద్దాం. మొక్కుబడి తీర్చాలి కదా. పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తీరిన ఆనందం నీ మాటల్లో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్లల్లో వరద గోదారిలా పొంగుతోంది. అకాల వృద్ధాప్యంతో కుంగిపోయిన నన్ను మీరు గుర్తించలేదు. అయినా కావాలని మర్చిపోయినవాళ్లను వదిలేసినవాళ్లను వదిలించుకున్న వాళ్లను గుర్తుపెట్టుకోవడం సాధ్యమేనా? శుష్కహాసం మెరిసింది నా పెదవులపైన. రామకృష్ణ, మొక్కుబడి తీర్చుకోవడానికి మీరు తప్పక వస్తారు. అప్పుడు అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ ఎప్పుడో మరిచిన రాతను కష్టపడి రాసిన ఈ జాబు ఇన్నాళ్లూ నా దగ్గర పోగైన డబ్బు నీకిమ్మని సుందరమ్మకు చెప్పాను. ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి. ఈ జాబు నువ్వు చదివే సమయానికి నేనీ ఊరు వదులుతాను, లోకమే విడుస్తాను. దైవేచ్ఛ. నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ, వచ్చే జన్మలో బిడ్డలు లేని గొడ్రాలుగా పుట్టించమని ఆ దేవదేవుడిని వేడుకుంటూ.